పాతకాలం సినిమాలు అనుకుంటా ఒక పాట ఉంటుంది, ఎవరో జ్వాలను రగిలించారు వేరెవరో దానికి బలి అయ్యారు అనేది. కానీ ఇక్కడ జ్వాలను రగిలించుకున్నది వాళ్లే, బలి అయిపోతున్నది వాళ్లే. జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడం కోసం Janasena సమిధిగా మారాలా ఇప్పుడు జన సైనికుల్లో ఉత్పన్నమవుతున్న ప్రశ్న ఇది. ఎందుకంటే Pawan కళ్యాణ్ గారికి మనసులో ఎలా ఉందో లేదో తెలియదు, కానీ జన సైనికులు అయితే మాత్రం చాలా ఫీల్ అవుతున్నారు. ఒక విధంగా చాలా నామోషిగా కూడా భావిస్తున్నారు. ఎందుకంటే పార్టీ ఇమేజ్, Pawan ఇమేజ్, ఈ రెండింటిని దృష్టిలో ఉంచుకొని వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు అనేది. ఎందుకంటే ఏదో సామెత ఉంటుంది కుటుంబాల్లో, అత్త తిట్టిందని కాదు కోటికోడలు నవ్విందని చెప్పి, తోటికోడలు నవ్విందని చెప్పి అన్నట్టుగా నిన్న మొన్నటి వరకు వైసీపీ మీద సవాల్ చేసి ఇప్పుడు జస్ట్ 20 సీట్లకి సరిపుచ్చుకోవడం, సర్దుబాట్లు చేసుకోవడం చూస్తూ ఉంటే వాళ్ళు ఏదో అన్నారని పక్కన పెడితే ఏంది మా నాయకుడు ఈ తరహా నిర్ణయాలు తీసుకుంటున్నాడు అని చెప్పి వాళ్ళ పడుతున్న బాధ ఏదైతే ఉందో అది వర్ణనాతీతం. ఎందుకంటే గౌరవప్రదమైన పొత్తు అని చెప్పి 70 స్థానాల దగ్గర మొదలెట్టి చివరికి 24 తీసుకొచ్చి ఆ 24లో మళ్ళీ మరొక 3 సాక్రిఫైస్ చేయడం అంటే త్యాగాలు చేయడానికైనా జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించడానికి ఇలాగా Janasena సమితిగా మారిపోవాలా అనేది ప్రతి ఒక్కరి మనసులో ఉంది. కాకపోతే ఎవరు బయటికి కక్కట్లేదు. కొంతమంది అయితే సోషల్ మీడియా వేదికగా వాళ్ళు వాళ్ళ బాధను వాళ్ళు వ్యక్తం చేసుకుంటున్నారు. కాకపోతే తమ నాయకుడికి చిన్న మచ్చ కూడా రాకుండా, డ్యామేజ్ కూడా జరగకుండా చాలా జాగ్రత్తగా అయితే మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే అధినాయకుడు తీసుకున్న నిర్ణయం కాబట్టి దాన్ని ధిక్కరించకూడదు, ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. అలాగని మనసు చంపుకొని ముందుకు వెళ్ళలేకపోతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది. కాకపోతే అల్టిమేట్గా Jagan గద్దె దించడం లక్ష్యం కాబట్టి ఎన్ని సీట్లు తగ్గించుకున్నా పర్లేదు మనం అనే ఆలోచనలో Pawan కళ్యాణ్ గారు ఒక అతిపెద్ద వ్యూహంలో ఉన్నారు అని మాత్రం జన సైనికులు అందరూ అనుకుని ఆయన గీసిన గీత దాటకుండా ఆయన వేసిన బాటలో ఆయన అడుగులు అడుగేసుకుంటూ ముందుకెళ్ళాలి. ఇప్పుడు అదే చేస్తున్నారు.